Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను మీకు చందమామ కథల సిరీస్ చదివి వినిపిస్తున్నానండి. అందులోని బేతాళ కథలు చదివి వినిపిస్తున్నాను. నేను ఈరోజు మీకు చదివి వినిపించబోయే కథ పంతొమ్మిది వందల అరవై రెండు జనవరి మాసంలో వచ్చిన బేతాళ కథ అండి ఇది. ఈ కథ పేరు శాపం పొందిన దేవుడు. ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి ఈ స్టోరీ, తప్పకుండా వినండి. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు మీద నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, ఈ రాత్రివేళ హాయిగా హంసతులికా తల్పంపై పడుకుని సుఖనిద్ర చేయవలసిన నీవు ఈ శ్మశాన ప్రాంతంలో ఇన్ని అగచాట్లు పడుతున్నావంటే నిశ్చయంగా నీకు ఎవరో శాపం పెట్టి ఉండాలి. ఎందుచేతనంటే పుణ్యాత్ముడి శాపం భగవంతుడికి కూడా తగిలి తీరుతుంది. అందుకు దృష్టాంతంగా ఒక చిన్న కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. తూర్పు సముద్ర తీరపు దక్షిణపు ప్రాంతంలో సముద్రాన్ని ఆనుకుని ఒక దేవాలయం ఉండేది. దానికి ఒక బ్రహ్మచారి యువకుడు పూజారిగా ఉండి రాజుగారిని చిల్లి గవ్వ కూడా కోరకుండా ఆ దేవుడికి పూజలు, ఉత్సవాలు మొదలైనవి అన్నీ జరుపుతూ ఉండేవాడు. ఆ పూజారికి ఎవరూ లేరు. ఆలయమే అతని ఇల్లు, దేవుడే తల్లి తండ్రిను. ఎవరైనా గ్రామస్తులు వచ్చి నైవేద్యాలు సమర్పిస్తే వాటితో పొట్టపోసుకునేవాడు. పూజలు అర్చనలు జరగని సమయంలో ఆలయంలోనే తపస్సు చేసుకుంటూ తన జీవితం యావత్తూ ఆ స్వామివారికే అంకితం చేసి అందరి చేత మహాత్ముడు అనిపించుకుంటూ ఆ పూజారి జీవిస్తున్నాడు. పిల్లలు లేని వాళ్ళు, కష్టాలలో ఉన్నవాళ్ళు, కాలం కలిసి రాని వారు ఆ దేవుడికి మొక్కులు మొక్కుకునేవారు. తమ కోరికలు ఈడేరితే తమ మొక్కులు చెల్లించేవారు. దేవుడికి ఎవరైనా విలువగల కట్నాలు చెల్లించినప్పుడు పూజారి వాటిని రాజుగారికే పంపించేవాడు. ఆలయానికి సమీపంగా ఉండే గ్రామంలో ఒక ధనికుడు ఉండేవాడు. ఆయనకు పిల్లలు లేరు. ఒకసారి ఆయన గుడికి వచ్చి దేవుడికి అభిషేకం చేయించి తనకు మగపిల్లవాడు కలిగేలాగు అనుగ్రహించినట్టయితే స్వామివారికి బంగారు మామిడి పండు కానుకగా సమర్పించుకుంటాను అని మొక్కుకున్నాడు. అదృష్టవశాత్తు ఆ ధనికుడి కోరిక ఈడేరింది. ఆయన అభిషేకం చేయించిన కొద్ది రోజులకే భార్య గర్భవతి అయ్యి కాలక్రమాన ఒక మగ శిశువును కన్నది. ధనికుడు కంసాలి చేత ఒక బంగారు మామిడి పండు చేయించి అది పట్టుకుని గుడికి వచ్చాడు. ఆ సమయానికి పూజారి దేవుడి పూజా పునస్కారాలన్నీ ముగించుకుని ధ్యాన సమాధిలో కూర్చుని ఉన్నాడు. ధనికుడు తాను తెచ్చిన బంగారు మామిడి పండును పూజా ద్రవ్యాలతో ఒక పళ్ళెంలో ఉంచి ఆ పళ్ళాన్ని పూజారి సమీపంలో పెట్టి, స్వామి, నేనిప్పుడే సముద్రంలో స్నానం చేసి వస్తాను, నేను రాగానే అర్చన చేతురుగాని అని స్నానానికి వెళ్ళాడు.
అయితే ధ్యాన సమాధిలో ఉన్న పూజారికి ధనికుడు రావడం కాని ఆయన అన్న మాటలు కాని తెలియనే తెలియదు. తన సమీపంలో ఉన్న పళ్ళాన్ని, అందులోని బంగారు మామిడి పండును అతను చూడనైనా లేదు. ధనికుడు బంగారు మామిడి పండును పూజారి సమీపంలో ఉంచి వెళ్ళిపోయిన కొద్ది క్షణాలకే ఒక దొంగ గుడిలోకి వచ్చాడు. ఆ దొంగకి కూడా ఆ గుడిలోని దేవుడి యందు అపారమైన భక్తి విశ్వాసాలున్నాయి. వాడిది పెద్ద సంసారం. పన్నెండు మంది పిల్లలను, భార్యను మరే విధంగానూ పోషించలేక దొంగ వృత్తి అవలంబించాడు. సాధారణంగా దొంగలు తమ స్వశక్తిపైన ఆధారపడతారు. ఈ దొంగ మటుకు పూర్తిగా స్వామివారిపైన ఆధారపడేవాడు. అందుకే వాడు దొంగతనానికి బయలుదేరేటప్పుడల్లా గుడికి వచ్చి దేవుడికి దండం పెట్టుకుని తాను చెయ్యబోయే దొంగతనం సఫలమయ్యేటట్టు, తనకు ఏ ఆపద రాకుండా ఉండేటట్టు చూడమని మొక్కుకునేవాడు. వాడి కోరిక నెరవేరుతూనే ఉండేది. అంతా ఆ దేవుడు చలవేనని వాడు అనుకుంటూ ఉండేవాడు. ఈనాడు ఆ దొంగ స్వామివారికి దండం పెట్టుకుపోదామని వచ్చాడు. ఎందుకంటే వాడి పిల్లలు తిండికి మాడుతున్నారు. ఆ రాత్రి వాడు దొంగతనానికి బయలుదేర నిశ్చయించి స్వామివారికి మొక్కుకుపోదామని వచ్చాడు. దొంగ గుడిలోకి అడుగు పెట్టగానే వాడికి పళ్ళెంలో బంగారు మామిడి పండు కనిపించింది. ధ్యాన సమాధిలో ఉన్న పూజారి కనిపించాడు. వాడు దేవుడికి దండం పెట్టుకుని, స్వామి, పిల్లలు తిండికి మాడుతున్నారు. విధి లేక ఈ రాత్రికి దొంగతనానికి బయలుదేరదామనుకున్నాను. నీ దయ వల్ల ఈ బంగారు మామిడి పండు దొరికింది. దీనితో నేను నా కుటుంబము చాలా కాలం హాయిగా బతుకుతాం. ఇప్పట్లో మళ్ళీ దొంగతనానికి బయలుదేరే పని కూడా ఉండదు అని దేవుడికి చెప్పుకుని బంగారు మామిడి పండు తీసుకుని తన దారిన వెళ్ళిపోయాడు. ధనికుడు ఈ లోపుగా స్నానము చేసి ఆలయానికి తిరిగి వచ్చాడు. గుడిలోకి అడుగు పెడుతూనే పళ్ళెంలో బంగారు మామిడి పండు లేకపోవడం చూసి, బంగారు పండేదయ్యా పూజారి, తీసి దాచిపెట్టావా అన్నాడు ఆయన. అంతకు పూర్వమే కళ్ళు తెరిచిన పూజారి, మామిడి పండేమిటి, నేను దాచలేదే అన్నాడు. నీతో చెప్పి బంగారు మామిడి పండు పళ్ళెంలో ఉంచి స్నానం చేసి రావటానికి వెళ్ళాను. ఇప్పుడు చూస్తే లేదు. దాన్ని ఏం చేశావు అని ధనికుడు గట్టిగా అడిగాడు. నాకేమీ తెలియదు అన్నాడు పూజారి. ధనికుడికి మండిపోయింది. అది స్వామివారికి నేను మొక్కుకున్న బంగారు మామిడి పండు. నీవిక్కడ ఉండేది దేనికి? స్వామివారి సొత్తు అపహరించడానికా?
అన్నాడు ధనికుడు. అయ్యా, నాకు స్వామివారి సొత్తుతో ఏం పని? స్వామి అర్చనతోనే నా జీవితం సుఖంగా వెళ్ళిపోతున్నది. స్వామివారి ప్రసాదంతో నా పొట్ట నిండుతున్నది. బంగారం అపహరించి నేనేం చేసుకుంటాను అన్నాడు పూజారి. దొంగలంతా ఇలాగే మాట్లాడతారు. నువ్వు చెప్పుకునేదేదో రాజుగారికే చెప్పుకో. నేనిప్పుడే వెళ్ళి నీ మీద ఫిర్యాదు చేస్తున్నాను అంటూ ధనికుడు వెళ్ళిపోయి పూజారి బంగారు మామిడి పండును కాజేశాడని రాజుగారి దగ్గర ఫిర్యాదు చేశాడు. రాజుగారు పూజారిని విచారణ చేశాడు. ధనికుడు అబద్ధమాడి పూజారికి దొంగతనం కట్టవలసిన అవసరం లేదు. ఆయనకు మగబిడ్డ కలిగిన మాట నిజమే. ఆయన స్వామివారికి అర్పించడానికి బంగారు పండు చేయించిన మాట నిజమే. బంగారు మామిడి పండు పోయిన సమయంలో గుడిలో పూజారి ఒక్కడే ఉన్నాడు. అతను పేదవాడు. బంగారం కోసం ఆశపడి దొంగతనం చేస్తే చెయ్యవచ్చు. ఇలా ఎన్ని దొంగతనాలు చేసి రాజుగారికి చెందవలసిన కానుకలు తానే కాజేశాడో. ఈ విధంగా అనుకుని రాజుగారు పూజారికి కొరడా దెబ్బల శిక్ష విధించాడు. రాజభటులు తనను కొరడాలతో కొడుతూ ఉంటే పూజారికి మండిపోయింది. రాజు మీద ధనికుడు మీద కాదు, తాను ఎంతకాలము భక్తితో ఆరాధించిన దేవుడి మీద. దొంగతనం జరిగినప్పుడు నేను తప్ప ఎవరూ లేరంటున్నారు. మరి నీవేమైపోయావు? నిజం ఏమిటో నీవెందుకు చెప్పవు? ఇంతకాలంగా నీకు అర్చనలు అభిషేకాలు చేయించినందుకు నాకిదా ప్రతిఫలం? నన్ను కాపాడలేని వాడివి నీకొక ఆలయం కూడా దేనికి? నీవు నీ ఆలయం సముద్రంలో కలిసిపోరాదు అని ఆక్రోశించాడు పూజారి. పూజారి ఈ మాటలు అంటూ ఉండగానే సముద్రం మీద నుంచి ప్రళయకాలపు మారుతం లేచి వచ్చింది. భూమి కంపించింది. ఉప్పెన తరంగాలు వచ్చి తీరం మీద విరుచుకుపడ్డాయి. ఈ ఆర్భాటమంతా అణిగిపోయాక చూస్తే సముద్ర తీరాన గుడి లేదు. సముద్రంలో కలిసిపోయింది. దేవుణ్ణే శపించిన ఆ పూజారికి రాజుగారు క్షమాపణ చెప్పుకున్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, దేవుడింత తెలివి తక్కువ పని ఎందుకు చేశాడు? ఆ దేవుడు మహిమ కలవాడు కనుకనే ఆయన భక్తుడికి శపించే శక్తి వచ్చిందనుకోవాలి కదా. అంత మహిమ కలవాడు తన భక్తుణ్ణి తప్పించలేకపోయాడా? అలా చెయ్యకపోగా భక్తుడి శాపానికి గురి అయ్యి తనకు ఆలయం కూడా మిగలకుండా ఎందుకు చేసుకున్నాడు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు అన్నీ ఆలోచించే దేవుడు సరి అయిన మార్గం అవలంబించాడు. అది తెలివి తక్కువ పని కాదు. మొదటి సంగతి, దేవుడు పూజారిని రక్షించాలంటే దొంగను బయట పెట్టాలి. ఇద్దరూ తనను నమ్ముకున్న భక్తులే. పూజారి ఒంటరిగాడు. దొంగకు ఆపద వస్తే పదముగ్గురు ప్రాణాలు కష్టాల పాలవుతారు. రెండో సంగతి, పూజారికి తాను సాక్ష్యం చెప్పితే అది ఏదో ఇంద్రజాలం అనుకుంటారు ప్రజలు. పూజారి చేత తాను శాపం పొందితే అతని మహత్తు లోకానికి మరింత స్పష్టంగా తెలిసి వస్తుంది. మూడో సంగతి, దేవుడికి ఈ ఆలయం ప్రతిబంధకమయ్యింది. తన భక్తులంతా ఒక రకం వాళ్ళు కారు. వారిలో దొంగలున్నారు, దరిద్రులున్నారు, ధనికులున్నారు. ఒకరి స్వార్థం ఒకరికి కిట్టదు. అందరికన్నా స్వార్థపరుడు రాజు. దేవుడికి ప్రజలు చెల్లించే ప్రతి కానుక తనదిగా భావించి రాజు గుడిలో జరిగే చిన్న దొంగతనాలకు కూడా పెద్ద శిక్షలు ఇస్తాడు. ఈ తేడాలన్నిటినీ సమన్వయించలేక భగవంతుడు తన ఆలయం సముద్రం పాలయ్యే ఏర్పాటు చేసుకున్నాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? ఫ్రెండ్స్, నాకైతే ఈ కథ చాలా బాగా నచ్చిందండి. విక్రమార్కుడు దేవుడు గురించి వివరణ ఇచ్చాడు. చాలా అద్భుతంగా ఉందండి. ఈ కథ ఎవరు రాశారో నాకు తెలియదు, కానీ చాలా అద్భుతమైన కథలండి. మన చందమామలో ఈ బేతాళ కథలు చాలా జ్ఞానాన్ని ఇస్తాయి. అండ్ ఫ్రెండ్స్, ఈ కథలు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కామెంట్ కూడా పెట్టండి. మీ కామెంట్స్ నా కథల్ని, నా ఛానల్ని ఇంకా ముందుకు తీసుకువెళ్తాయండి. And thank you.